అందరు అందరి చేతికి అందరు పట్టుకోండి.
యారే
దినకరణ.
చాలా ఘోరంగా తయారైంది. ఎందుకంటే వక్ఫ్ ఆస్తులు కాజేయాలని చెప్పి, అమ్ముకోవాలని చెప్పి దీనికి చట్ట సవరణ చేస్తుంది.
యో కేబుల్ సక్కి పెట్టు.
అసలు వక్ఫ్ అంటే ఏంది తెలుసా బీజేపీ గవర్నమెంట్కు? వక్ఫ్ అంటే ఎవరైతే అనాల అన తల్లి వాళ్ళ ఎవరైతే వాళ్ళకు బిడ్డలు ఉండరో, భార్యాభర్తలు ఉంటారు, కొంతమంది పెళ్లి కాని వాళ్ళు ఉంటారు.
డౌన్ చేయి లోగోల శేఖర్ మామ డౌన్ చేయి.
అటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ప్రాపర్టీని వక్ఫ్ చేస్తారు. వక్ఫ్ అంటే గిఫ్ట్. ఆ గిఫ్ట్ ఎందుకు చేస్తారంటే బీదోళ్ళకు మాత్రమే చెందాలా. అది ఇప్పటి నుంచి కాదు, మన ప్రవక్త కాలం నుంచి ఈ చట్టం ఉంది, వస్తూ ఉంది. కానీ దీన్ని దుర్వినియోగం చేసుకోవాలని చెప్పి బీజేపీ ప్రభుత్వము ఈ చట్టాన్ని మార్చడము చాలా అన్యాయము.
పైకి
మేమందరము దీన్ని వ్యతిరే వ్యతిరేకిస్తున్నాము. దీనికోసం కావాలంటే మనము నిరాహార దీక్ష కూడా కూర్చుంటాము, ర్యాలీలు కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నాము. దయచేసి బీజేపీ ప్రభుత్వము, ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీది ఉంది కాబట్టి దయచేసి బీజేపీ గవర్నమెంటు ఈ చట్టం రాకుండా చేయాలని మనం కోరుకుంటున్నాం. ఎందుకంటే మీరు ఒక తూరి పీఎం అయిన తర్వాత మీ పార్టీ హోదాలో ఉన్నప్పుడు మీరు అందరికీ పీఎంఏ, హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి ప్రతి ఒక్కరికి మీరు పీఎంఏ. అందుకు దయచేసి ముస్లిమ్స్కు న్యాయం చేసి ఖచ్చితంగా ఈ బిల్లు చట్ట సవరణ వద్దని మనము ముస్లిమ్స్ తరఫున మేమందరము కోరుకుంటున్నాము. దయచేసి మాకు న్యాయం చేయండి, లేదంటే రాబోయే కాలంలో ఖచ్చితంగా బీజేపీకి బుద్ధి చెప్తామని తెలియజేస్తున్నాం.
ఓకే.
భారతదేశంలో
ముస్లింల ఉనికి, ఇస్లాం వ్యాప్తి, ముస్లిం మైనార్టీలకు సంబంధించిన లక్షలాది కోట్ల రూపాయల ఆస్తులు భారతదేశం అంతటా ఉన్నాయి. అవి ముస్లిం మైనార్టీల అభివృద్ధికి, దిక్కుముక్కు లేని వారికి, తర్వాత ముస్లిం ప్రార్థనా స్థలాల నిర్వహణ, మద్రసాల నిర్వహణ, మసీదుల నిర్వహణ, శ్మశానాల నిర్వహణ, అభివృద్ధి వాటికి వెచ్చిస్తారు. ఈ విధంగా భారతదేశం యావత్తు రైల్వేల తర్వాత మూడో స్థానంలో అత్యంత లక్షలాది కోట్ల రూపాయల విలువైన సంపద వక్ఫ్దే. ఈ వక్ఫ్ ప్రాపర్టీని, ఈ వక్ఫ్ ఆస్తులను కేవలం నరేంద్ర మోడీ ప్రధానమంత్రి, హోంమంత్రి అమిత్ షా, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ చీఫ్ మోహన్ భగవత్ ముగ్గురు కలిసి కుట్ర పన్ని పంతొమ్మిది వందల తొంభై ఐదు వక్ఫ్ చట్టాన్ని సవరణలు చేస్తున్నట్లు రెండు వేల ఇరవై నాలుగు వక్ఫ్ సవరణ చట్టంని తీసుకొచ్చారు. పాత చట్టం ప్రకారం వక్ఫ్ ఆస్తులను కొనడం కానీ అమ్మడం కానీ నిషేధం. అయితే కొత్తగా తీసుకుని వచ్చిన ఈ సవరణ చట్టం ద్వారా అమ్మవచ్చు, కొనొచ్చు. తర్వాత రకరకాలుగా ముస్లిమేతరులను కూడా ఈ వక్ఫ్ బోర్డుల్లో కానీ వక్ఫ్ కౌన్సిల్లో కానీ సభ్యులుగా నియమించడానికి ప్రభుత్వం కుట్ర చేసి తీసుకొచ్చింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం గెజిట్ కూడా ఆగస్టు ఎనిమిదవ తేదీన రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో తీసుకొచ్చింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. ఇది రాజ్యాంగ విరుద్ధమైన బిల్లు, రాజ్యాంగ విరుద్ధమైన చట్టం. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. భారతదేశం అంతటా ఇండియా కూటమి కానీ, డైనమిక్ లీడర్ ఆంధ్రప్రదేశ్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇప్పటికే భారత రాజ్యాంగం రక్షణలో భాగంగా జై బాపు జై భీమ్ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా కూడా వక్ఫ్ నియంతృత్వ నిరంకుశ ఏ చట్టమైతే తీసుకొచ్చిందో ఈ చట్టాన్ని బహిష్కరించాలని కాంగ్రెస్ పార్టీ పిలుపునిస్తుంది. కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆధ్వర్యం నాయకత్వంలో కూడా ఇండియా కూటమి పార్టీలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. నియంతృత్వంతో ఏకపక్షంగా ఈ బిల్లును, చట్టాన్ని తీసుకొచ్చారు. దీన్ని మేము ఖండిస్తున్నాము, వ్యతిరేకిస్తున్నాం. బహిష్కరించాలని కాంగ్రెస్ పార్టీ పిలుపునిస్తుంది. ఈ చట్టం అమలు సాధ్యం కాదు. భారతదేశంలో సెక్యులర్ వాదులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఈనం ఇండియా కూటమి నాయకులు కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ప్రజలు ఈ చట్టాన్ని పూర్తిగా బహిష్కరించాలని కాంగ్రెస్ పార్టీ పిలుపునిస్తుంది.
చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అతలాకుతలంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది.
వక్ఫ్ బోర్డ్ గురించి రెండు వందల రెండు వేల ఇరవై నాలుగు బిల్లు తేవడము, వక్ఫ్ బోర్డ్ గురించి అమలు చేయడము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
కొంచెం డౌన్ దించండి.
ఇదే ప్రకారం అయితే మేము కడపలో ఆందోళన చేస్తాము, నిరాహార దీక్ష చేస్తాము. అవసరమైతే ప్రజల మధ్యలోకి దీని సమస్యను తీసుకుపోతాము, ఆఖరి దాకా పోరాడతాం ఈ సమస్య పైన. దయవుంచి చట్టాన్ని చట్టాన్ని బహిష్కరించాలి,
ఈరోజు ఇక్కడ ఏం చేసాం చెప్పండి, ఇక్కడ కార్యక్రమం గురించి చెప్పండి.
పిలుపునిస్తున్నాం. ఈరోజు ప్రచార ప్రచార కార్యక్రమం వక్ఫ్ బోర్డు బిల్లు గురించి ప్రజలకు ప్రచార కార్యక్రమం చేస్తున్నాం. అవగాహన కరపత్రాలు రిలీజ్ చేసినాము. ఇది చైతన్యవంతం చేసేదానికి, ప్రజల్లో అవగాహన వచ్చేదానికి ఒక కార్యక్రమం ఇక్కడ మొదలు పెట్టాము ప్రచారం.
ఓకే.
Okay okay.